Welcome to S R M News. ముప్పై ఎనిమిదవ డివిజన్ పరిధిలోని సంజీవ్ గాంధీ నగర్ లో రాజన్నల వీధిలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేకల పోషం ఆధ్వర్యంలో అధ్యక్షుడు ఓర్స్ అనిల్ చేతుల మీదుగా పనులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బస్తీ పెద్ద మనుషులు కొమరన్న, తిరుపతన్న, Kanakaiah, Congress party Ramagundam social media coordinator Madara Veena, Kiran Kumar, Ramagundam corporation Congress party S C cell general secretary Musk Chandramouli, Peddapalli జిల్లా బీసీ సెల్ జనరల్ సెక్రటరీ కొమ్మురాజుల సంపత్ పాల్గొనడం జరిగింది.
ఇదివరకు ఉన్న కౌన్సిల్ స్టార్టింగ్లో తవ్విన డ్రైనేజీ ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఈ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత ఈ డ్రైనేజీలన్నీ పూర్తి చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. కావున వారి నాయకత్వం వర్ధిల్లాలి.
థర్టీ ఎయిట్ డివిజన్ పరిధిలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రామగుండం అభివృద్ధి దాత ప్రదాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి అన్నగారి ఆధ్వర్యంలో పెద్దలు బొంతల రాయసన్న మాంకాల్ స్వామి స్వామి గారి పిలుపు మేరకు మేకల పోషమన్న ఆధ్వర్యంలో థర్టీ ఎయిట్ డివిజన్ అభివృద్ధి బాటలో నడవడానికి ముందుంటుందని దీనికి కృత ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞత తెలుపుతున్నాం.